నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని సుమారు ఎనిమిది వందల సంవత్సరాల పురాతన శ్రీదేవి భూదేవి సమేత అలగనాథ స్వామివారి ఆలయం పునర్నిర్మాణం చేసి పన్నెండు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దేవస్థాన కమిటీ సభ్యులు అంగరంగ వైభవంగా కుంభాభిషేకం, స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి దంపతులు పాల్గొన్నారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా
శ్రీరామ్ భూయో భూయో మామ్యం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. వికటావిఠలరాజోగణాధిపః రామదేవత్యాధ్యక్షం బాలచంద్రో గజాననః రక్తదంతస్య భగర్బాహేరం భక్తందపూర్వజః షోడశైతాం నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే లగ్నమే తథా
ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి.
రాత్రి ఢిల్లీ నుంచి వచ్చి దీనికి కుంభాభిషేకం మనం రావాలా అని చెప్పి రావడం ఈరోజు చాలా సంతోషం కూడా రావడం. ఇది ఎనిమిది వందల సంవత్సరాల పురా పురాతన గుడి. అటువంటి గుడి ఈరోజు కుంభాభిషేకం మేము చేయగలుగుతున్నామంటే మా అదృష్టంగా భావిస్తున్నాం. మన ఎండోమెంట్స్ మినిస్టర్ రామనారాయణ గారు ఉండుంటే బాగుండేది. యాక్చువల్గా ఉన్నాడనే అనుకున్నాను, కానీ విజయవాడ ఏదో పోయినట్టున్నారు. ఆయన కూడా ఉండుంటే బాగుండేది.
ఆయన రేపు ఎల్లుండి వస్తా అంట. ఈ ఈ ఆత్మకూరుకే ఇటువంటి గుడి ఉండడం చాలా సంతోషం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి రూపమే ఇది. అటువంటిది మేము వెంకటేశ్వర స్వామి భక్తులు. మాకు ఇటువంటి అదృష్టం, వెంకటేశ్వర స్వామిని ఈ రూపంలో చూడడం కూడా మాకు ఆనందం. ఇటువంటి గుడిని వీళ్ళు పెద్దలు దీన్ని పట్టుదలగా దాదాపు నాకు తెలిసి ఈ మధ్య ఈ ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో చాలా ఖర్చు పెట్టి ఈ గుడికి కూడా ఎండోమెంట్స్ తరఫున కూడా దాదాపు యాభై లక్షలు ఇచ్చినట్టున్నారు ఈ గుడి డెవలప్మెంట్కి.
పదిహేను పదిహేను సంవత్సరాలు, పన్నెండో సంవత్సరం ఇది. ఎండోమెంట్ కూడా ఇచ్చారు యాభై లక్షలు
పన్నెండు సంవత్సరాలు, పన్నెండో సంవత్సరం కుంభాభిషేకం చేయడం కూడా మంచిది.
సంవత్సరం ఈ సంవత్సరం పునఃప్రతిష్ఠ చేసి.
ప్రతి గుడికి కూడా పన్నెండు సంవత్సరాల తర్వాత మనం కుంభాభిషేకం చేయడం కూడా చాలా మంచిది కూడా. ఆ కార్యక్రమం మీరు చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు గుడ్లకి దాదాపు ఈ మధ్య కాలంలో వంద కోట్లు కేటాయించారు. చాలా వరకు రాష్ట్రంలో గుళ్ళన్నీ కూడా డెవలప్ చేయాలా, మతాన్ని కూడా మనం ఖచ్చితంగా ముందుకు తీసుకోవాలా. ప్రతి మతం కూడా ఈ గుడేనే కాదు, ప్రతి మతానికి కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రులు ఇంపార్టెన్స్ ఇచ్చి ఏది కూడా ముందుండాలా, ప్రతి మతానికి కూడా ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, ఏ మతమైనా ముందుకు తీసుకోవాలనే మంచి ఆలోచన కూడా కలిగింది. ఈరోజు చూస్తున్నారు, రేపు పదిహేనవ తేదీ నుంచి ఫ్రీ మహిళలకు ఫ్రీ బస్సు, అది కూడా ఒక మంచి కార్యక్రమం. రేపు మహిళలకి అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఈ మధ్య మీరు అన్నదాత సుఖీభవ అనేది అది కూడా పూర్తి చేశారు. ఇటువంటి కార్యక్రమాల్లో తల్లికి వందనం పోయిన నెల అది కూడా చేశారు. ఈ సూపర్ సిక్స్ అనేది ప్రతిదీ కూడా చేయాలనే కోరికతో ఆర్థికంగా ఇన్ని ఇబ్బందులు ఉన్నా దాన్ని చేయాలనే పట్టుదలతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకుపోతున్నారు. రాష్ట్రంలో
దేవస్థానానికి వచ్చి ఎంపీ గారితో కలిసి కుంభాభిషేకంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఎండోమెంట్ మినిస్టర్ గారి కాన్స్టిట్యున్సీ. మినిస్టర్ గారు కూడా ఈ గుడికి చాలా డెవలప్మెంట్ చేశారు అని చెప్పి చెప్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నేను ఒక టీటీడీ బోర్డు మెంబర్గా ఎన్నో గుడులు డెవలప్మెంట్కి ముందుకు తీసుకెళ్తున్నాం. ఇలాంటి గుడులు ఇంకా ఎన్నెన్నో డెవలప్ చేయాలని కోరుకుంటూ జిల్లా వాసులకి, ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలకి అందరికీ శ్రీదేవి భూదేవి అలగనాథ స్వామి వారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.